హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు టాపిక్ ఏంటో మీకు తెలిసే ఉంటుందిగా, తమ్నెల్ చూసారుగా. తమ్నెల్ చూస్తేనే మీకు టాపిక్ ఏంటనేది తెలిసిపోయి ఉంటుంది. కానీ టాపిక్లోకి వెళ్ళే ముందైతే నా వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? పక్కనే బెల్ అనే సింబల్ ఉంటుంది, ఆల్ అని కొడితే మీకు నేను ఏ నోటిఫికేషన్ పెట్టినా మీకైతే వచ్చేస్తాయి, ఓకేనా? ఈ టాపిక్ ఏంటనేది చూసేద్దామా మరి? టాపిక్ ఏంటి? యూట్యూబ్ ఛానల్ బ్యానర్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అనేసి, ఓకేనా? యూట్యూబ్ ఛానల్ బ్యానర్ అనేది ఎలా క్రియేట్ చేసుకోవాలో చాలా సింపుల్గా ఈజీగా తయారైపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చు, ఇందులో కష్టమైంది ఏమీ లేదు, ఓకేనా? నేను నేర్చుకున్న దాంట్లో మీకు తెలియజేయాలనుకున్నాను. చాలామంది రాని వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం అయితే ఇది, అందుకనే నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది, ఓకేనా? ఇంకా ఆలస్యం ఎందుకు, యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి బ్యానర్ ఎలా క్రియేట్ చేసుకోవాలనేది ఇప్పుడు చూసేద్దాం, ఓకేనా? ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఫస్ట్ అయితే గూగుల్ ఓపెన్ చేసుకోవాలి, తర్వాత సర్చింగ్లోకి వెళ్ళాలి. తర్వాత చూసారా, నేను ఆల్రెడీ కొట్టున్నాను కాబట్టి FB PNG download అని కొట్టాలి. ఇలా లోగో మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఈ లోగో మీద ఇలా ప్రెస్ చేసి పట్టుకుంటే లాంగ్ ప్రెస్ డౌన్లోడ్ ఇమేజ్ అని వస్తుంది, అది క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేసేయాలి, ఆ ఇమేజ్ అయితే డౌన్లోడ్ అయిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే మళ్ళీ మనకి ఇన్స్టాగ్రామ్ డౌన్లోడ్ అనమాట. ఇన్స్టాగ్రామ్ కూడా సేమ్ అండి, సేమ్ ప్రాసెస్, సేమ్ అలాగే ఇలాగ ప్రెస్ చేసి పట్టుకుంటే డౌన్లోడ్ ఇమేజ్ అని వస్తుంది, అది కూడా డౌన్లోడ్ చేసుకొని బ్యాక్ వచ్చేసేయాలి. బ్యాక్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే మనకి ఇంకే డౌన్లోడ్ కావాలి, ట్విట్టర్. చూసారా, ట్విట్టర్ లోగో PNG download అని కొడితే ఇలాగ వస్తాయి. ఇలాగా ఈ లోగో మీద క్లిక్ చేయాలి. సేమ్ అలాగే ప్రాసెస్లో లాంగ్ ప్రెస్ చేసి పట్టుకోవాలి, డౌన్లోడ్ అయిపోతుంది. ఇవ్వండి, ఇలా ఇలా డౌన్లోడ్ అవుతుంది. మళ్ళీ బ్యాక్ వచ్చేసేయండి. బ్యాక్ వచ్చేసిన తర్వాత సేమ్ మళ్ళీ యూట్యూబ్ లోగో అండి, యూట్యూబ్ PNG logo download అని కొడితే ఇలా లోగోలు వస్తాయి. ఇలా లోగో మీద క్లిక్ చేయండి. ఇలాగ సేమ్ ప్రాసెస్ అండి. ఫస్ట్ అయితే మీకు ఎలా చూపించానో అదే ప్రాసెస్లో డౌన్లోడ్ చేసుకోవాలి అన్నీ కూడా, చూసారా? నెక్స్ట్ నేనైతే పిక్సెల్ ల్యాబ్ డౌన్లోడ్ తీసుకుంటున్నానండి. పిక్సెల్ ల్యాబ్ లోగో డౌన్లోడ్, మీరైతే ప్రింటెక్స్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే పిక్సెల్ ల్యాబ్ ఎక్కువ వాడుతూ ఉంటాను కాబట్టి నేను అది తీసుకుంటున్నాను, మీరు ఇంకేదైనా తీసుకోవచ్చండి. చూసారా? నెక్స్ట్ ఏంటంటే సబ్స్క్రైబ్ PNG logo కూడా ఇలా డౌన్లోడ్ చేసుకోవచ్చు, మన ఇష్టం. చాలా ఉంటాయండి, ఇలాగ ఏదైనా చేసుకోవచ్చు, తీసుకోవచ్చు, డౌన్లోడ్ చేయొచ్చు. నేనైతే ఈ బెల్ అన్న సింబల్కు చూసారా, నేనైతే ఈ సింబల్ వాడుతున్నానండి. ఇలా నెక్స్ట్ ఏదైనా మనకు వస్తాయి.
నేనైతే ఈ లోగో మీద డౌన్లోడ్ చేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ బ్యాక్ వచ్చేసేయండి. తర్వాత లైక్ PNG download కూడా సేమే, ఇలా ఏదైనా డౌన్లోడ్ చేసుకోవచ్చు. చూసారా, లేకపోతే ఈ బ్లూ ఇలాగా మొత్తం డౌన్లోడ్ చేసుకొని మళ్ళీ మొత్తం బ్యాక్ వచ్చేసేయండి. ఇప్పుడు చూడండి, మళ్ళీ పిక్సెల్ ల్యాబ్కి వెళ్ళాలి. పిక్సెల్ ల్యాబ్కి వెళ్ళాక ఇలాగా న్యూ టెక్స్ట్ అని ఉంది కదా, అది డిలీట్ చేసుకోవాలి. మళ్ళీ పైన మూడు చూసారా, మూడు చుక్కల్లాగా ఉన్నాయా, దాంట్లోకి వెళ్ళాలి. ఇమేజ్ సైజ్ తీసుకోవాలి. ఇక్కడ 15 1526 into 423 పెట్టుకోవాలి. మనకి బ్యానర్ సైజ్ వస్తుంది ఇలాగా. నెక్స్ట్ ఏంటంటే కలర్, ఏ ఆప్షన్ ఉంది కదా, ఇలా చూసారా కిందని 4 ఆప్షన్స్ ఉన్నాయి. అందులో ఫోర్త్ ఆప్షన్కి వెళ్ళి కలర్ అని క్లిక్ చేస్తే మనకు నచ్చిన కలర్ అయితే వస్తుందండి. చూసారా, మనకు నచ్చిన కలర్ అయితే వస్తుంది. నేనైతే ఎల్లో పెట్టాను. ఇలా క్లిక్ చేసుకోవడమే. క్లిక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ప్లస్ గుర్తుకెళ్ళండి, షేప్స్ అని ఉంటుంది, అందులో మీకు నచ్చిన షేప్ తీసుకోండి. నేనైతే ఈ షేప్ తీసుకుంటున్నాను. ఇలా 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 అమర్చుకోవాలండి. ఇలాగా నచ్చిన షేప్ తీసుకొని ఇక్కడ పెట్టుకోవాలి. దాన్ని ఓకే కొట్టి మార్క్ చేసుకోండి. ఇలాగా అంటే లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకోవడం వల్ల ఏంటంటే అటు ఇటు కదలకుంటుంటుంది. నెక్స్ట్ మళ్ళీ ప్లస్ గుర్తుకెళ్ళండి, టెక్స్ట్లోకి వెళ్ళాలి. టెక్స్ట్లోకి వెళ్ళి మళ్ళీ పెన్సిల్ సింబల్లోకి వెళ్ళాలి. ఇలాగ న్యూ టెక్స్ట్ అని డిలీట్ చేసేసి దాంట్లో మన ఛానల్ నేము, నా ఛానల్ నేమ్ అయితే పెట్టుకుంటున్నాను. Mahi ఇలా ఓకే కొట్టేసుకొని దాని సైజ్ మనం చేసుకోవాలి. ఇలాగా సైజ్ చేసుకొని దీంట్లో పెట్టుకోవాలి. ఇలాగా చూసారా, ఇలా కరెక్ట్గా దీంట్లోకి అమర్చుకున్నామంటే కరెక్ట్గా ఇందులో ఫిట్ అవ్వాలి. ఇలా దాన్ని కలర్స్ కూడా ఇచ్చుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ ఏ ఆప్షన్కి వచ్చి ఫ్రంట్ అని కొట్టి కలర్లోకి వెళ్తే ఇలా నచ్చిన కలర్ ఇచ్చుకోవచ్చు. బ్లాక్ ఇచ్చాను నేనైతే, ఓకే కొట్టాలి. నెక్స్ట్ ఏంటి, ఇలా ముందుకెళ్తే నేను బీ ఫాంట్లో పెడుతున్నాను, ఇలాగా కొంచెం డార్క్గా కనిపిస్తుందని. నెక్స్ట్ మళ్ళీ ఎలా సైడ్కి వెళ్తూ ఉంటే స్ట్రోక్ ఉంటుంది, మనమైతే స్ట్రోక్ అయితే ఇచ్చుకోవాలి. ఇలా స్ట్రోక్ ఎంత కావాలంటే అంత ఇచ్చుకోవాలి మనం ఇలాగా, ఓకేనా. మళ్ళీ దీన్ని కూడా ఇక్కడ లాక్ చేసుకోవాలి. చూసి ఇలా క్లిక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ సింబల్లోకి వెళ్ళాలి, టెక్స్ట్లోకి వెళ్ళాలి, పెన్సిల్ సింబల్లోకి వెళ్ళి మళ్ళీ న్యూ టెక్స్ట్ అని డిలీట్ చేసి youtube.com ఇలా ఓకే కొట్టండి. ఓకే కొట్టేసి youtube.com అనేది ఈ కిందకి ఇలా తెచ్చుకోవాలి. మళ్ళీ మనకు చూసారా ఏ ఆప్షన్లోనే ఇలాగా ఫ్రంట్ అని కొట్టి కొంచెం ముందుకు వెళ్తే కలర్ అని ఉంటుంది. సేమ్ మనం రెడ్ పెట్టుకుంటున్నాను నేనైతే. ఓకే కొట్టి మళ్ళీ అలా కొద్దిగా ముందుకు వెళ్తే ఫాంట్స్లోకి చూసారా, ఈ ఫాంట్స్ మనకు నచ్చిన ఫాంట్స్ పెట్టుకోవచ్చండి. అలా కొద్దిగా పక్కకి వెళ్తే మళ్ళీ స్ట్రోక్ ఉంటుంది, ఇందాక చెప్పాను కదా స్ట్రోక్ అనేది అలా వస్తుంది. ఇలా ఇలా స్ట్రోక్ అనేది ఇలా వస్తుంది. దానికి కొద్ది షాడో కూడా ఇచ్చామనుకో ఇది చాలా బాగుంటుంది. షాడో అనేది మనకు నచ్చినట్టు ఇలా ఇలా ఇచ్చేసుకోవడమే. దాన్ని కూడా లాక్ చేసుకుంటే సరిపోతుంది, ఇలా కదలకుండా ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ ప్లస్ సింబల్కి వెళ్ళి సేమ్ టెక్స్ట్ పెన్సిల్ సింబల్ టెక్స్ట్లోకి వెళ్ళి డిలీట్ కొట్టేయండి. నేను ఇప్పుడు మళ్ళీ ఇంకో లెటర్ రాస్తున్నాను, ఫాలో మీ హెయిర్. ఓకే కొట్టేసి దాన్ని తీసుకొచ్చి మళ్ళీ పక్కన పెట్టుకుంటున్నానండి. ఇలాగా ఇలా సేమ్ ప్రాసెస్ లాగే ఫ్రంట్ కొట్టి టు ఫ్రంట్ అని కొట్టాలి. నెక్స్ట్ మళ్ళీ కలర్ కొట్టి మళ్ళీ నేను సేమ్ రెడ్ పెడుతున్నాను.
ఫాంట్స్లోకి బీ ఫాంట్ పెడుతున్నాను. స్ట్రోక్ ఇలా ఇచ్చాను. షాడో కూడా అలాగే ఇచ్చుకోవాలి. ఇలా సేమ్ దాన్ని కూడా లాక్ చేసుకోవాలి. చూసారా, ఇలా లాక్ అయిపోతుంది. నెక్స్ట్ ప్లస్ సింబల్కి వెళ్ళి ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళాలి. మనకి ఇప్పుడు డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాం కదా, నేను ఫస్ట్ అయితే ఫోటో పెట్టుకుంటున్నాను. ఫోటో ఉండాలి కదా. ఇలా ఫోటో అయితే ఇలా చిన్నగా కొద్దిగా పెట్టుకుంటాను చూడండి. ఇలా కిందకైతే సెట్ చేసుకుంటున్నాను. ఇలా సెట్ చేసుకొని దాన్ని కూడా లాక్ చేసుకుంటే ఇలా కదలకుంటూ ఉంటుంది. చూసారా. నెక్స్ట్ మళ్ళీ ప్లస్ సింబల్కి వెళ్ళాలి, మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళాలి, మళ్ళీ లోగోస్, ఈ లోగోస్ అన్నీ తెచ్చుకోవాలి. చూసారా, ఇలా చిన్నగా అంటే పెద్దగా వస్తుంది కదా లోగో అనేది, దాన్ని చిన్నగా చిన్నగా కావాలంటే చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలంటే పెద్దగా చేసుకోవచ్చు, మన ఇష్టం అండి ఇది. ఇలా మనకి ఎంత కావాలంటే అంత చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజ్ పెట్టుకుంటున్నాను. చూసారా, ఇక్కడ పెట్టానా, దాన్ని కూడా లాక్ చేసుకోవాలి. నెక్స్ట్ సేమ్ మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీ, మళ్ళీ ఇన్స్టా లోగో, మళ్ళీ దాన్ని చిన్నగా చేసుకోవచ్చు. ఇలా చాలా ఈజీ అండి, చాలా తొందరగా కూడా అయిపోతుంది. సేమ్ దాన్ని మళ్ళీ మన FBA logo ఎక్కడైతే పెట్టుకున్నామో దీన్ని ఇక్కడ తెచ్చి మళ్ళీ లాక్ చేసుకోండి. అది కూడా ఇలా అన్నీ లాక్ చేసుకోవాలి. మళ్ళీ సేమ్ ప్లస్ సింబల్ ఫ్రమ్ గుర్తు, మళ్ళీ ట్విట్టరు.
ట్విట్టర్ లోగో కూడా సేమ్. చిన్నది కావాలంటే చిన్నది, పెద్దది కావాలంటే పెద్దది చేసుకోవచ్చు. మళ్ళీ ఇన్స్టా లోగో పక్కన పెట్టుకోండి, దాన్ని కూడా ఇలా లాక్ చేసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ plus symbol from gallery. Next ఇంకే లోగో ఉంది చూసారా, Pixel Lab. Pixel Lab logo కూడా సేమ్ అలాగే ఫిట్ చేసుకోండి. దాన్ని కూడా లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత మళ్ళీ ప్లస్ సింబల్కి వెళ్ళి షేప్ గుర్తుకెళ్ళి నేనైతే ఈ స్క్వేర్ షేప్ అనేది తీసుకున్నాను. ఇలాగా మళ్ళీ ఈ మూడో ఆప్షన్కి వెళ్ళి బ్యాక్ అని కొడితే బ్యాక్ వెళ్ళిపోతుంది. దాన్ని కూడా ఇలాగా లాక్ చేసుకోవాలి. అన్నీ ఇలా లాక్ చేసుకోవాలండి. చూసారా, లాక్ చేసుకున్న తర్వాత మిగతా ఈ లోగోస్ కూడా తెచ్చుకుందాం. ఫ్రమ్ గ్యాలరీకి వెళ్దాం. తర్వాత యూట్యూబ్ లోగోకి వెళ్ళి యూట్యూబ్ లోగో కూడా సేమ్ తెచ్చుకుందాం. ఇలా చిన్న చేసేసుకొని ఇక్కడ దాన్ని కూడా లాక్ చేసుకుందాం. చూసారా, మళ్ళీ ప్లస్ సింబల్కి వెళ్ళి ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళి ఇప్పుడు నెక్స్ట్ లైక్ తెచ్చుకున్నాం కదా, లైక్ సింబల్ అనేది అది మీ ఇష్టం అండి, పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. నేను జస్ట్ ఏంటంటే చూపిస్తున్నాను అంతవరకే. మీ ఇష్టం, మీ ఆప్షనల్ అది పెట్టుకోవాలి. మీరు ఏది పెట్టుకోవాలనుకుంటే అది పెట్టుకోవచ్చండి. నేనైతే ఇలా చూపిస్తున్నాను, నేను పెట్టుకోవచ్చు అని అంతే. ఇదే పెట్టాలి అనే రూల్ ఏం లేదు. తర్వాత లైక్ సింబల్ ఇక్కడ పెట్టాను యూట్యూబ్ లోగో పక్కనే. ఇలా ఎక్కడ అంటే ఇలాగ కరెక్ట్గా ఫిట్ అయినట్టు అమర్చుకోవాలి. ఇలా ఇలా పెట్టి దాన్ని కూడా లాక్ చేసుకోండి, లాక్ అయిపోతుంది. మళ్ళీ సేమ్ మిగతా అన్నీ కూడా అంతే. ఇంకా సబ్స్క్రైబ్ now అని పెట్టుకున్నాం కదా, అది నేను కొద్దిగా బాగుంది కదా అని అది పెట్టాను మనకు బ్యానర్కి లుక్ కోసం. మీరు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే లేదు, అది మీ ఇష్టం. ఇక్కడ పెట్టి లాక్ చేసాను నేను. నెక్స్ట్ లైక్ అనేది లాక్ ఓపెన్ చేసి చూసారా, ఈ లైక్ అనేది ఇక్కడ పెట్టాను, దాన్ని లాక్ చేసుకున్నాను. ఇప్పుడు అన్నీ లాక్ అయిపోయి చూసారా, చాలా సింపుల్. దీన్ని సేమ్ ఇమేజ్ అని కొడితే వచ్చేస్తుందండి, సేవ్ గ్యాలరీ అని. నెక్స్ట్ మళ్ళీ గూగుల్లోకి వెళ్ళాలి. గూగుల్లోకి వెళ్ళి సెర్చ్లోకి వెళ్ళి మనకి యూట్యూబ్ బ్యానర్ ట్యాంప్లెట్ అని కొట్టుకోవాలి. ఇలా కొడితే ఇలా వస్తుంది చూసారా, సైజ్ వస్తుందా? ఈ సైజ్ మీద ఇలా క్లిక్ చేసుకోవాలి. సేమ్ ఇందాక మనం ఎలా డౌన్లోడ్ చేసుకున్నాం అదే డౌన్లోడ్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ వచ్చేసేయాలి. బ్యాక్ వచ్చేసిన తర్వాత నెక్స్ట్ ఈ న్యూ టెక్స్ట్ డిలీట్ చేసేయాలి. మళ్ళీ సైజులోకి వెళ్ళి చూసారా, 3 డాట్స్కి వెళ్ళి ఇమేజ్ సైజ్ అని ఉంది కదా, అది కొట్టి మనకి ఇక్కడ నుంచి చూసారా యూట్యూబ్ ఛానల్ బ్యానర్ అని ఉందా, దాన్ని క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకుంటే ఇలా బ్యానర్ సైజ్ వస్తుంది మనకి. మళ్ళీ ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళి ఈ లోగో తెచ్చాం కదండి, ఇది సేమ్ ఇలా క్లిక్ చేసుకొని ఈ బ్యానర్ సైజ్ కరెక్ట్గా ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా దాన్ని లాక్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ప్లస్ గుర్తులకు వెళ్ళి ఫ్రమ్ గ్యాలరీకి వెళ్ళి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఈ బ్యానర్ అయితే ఉంది కదా, ఇలా దీన్ని అయితే ఈ బ్లాక్ కలర్ ఉంది చూసారా, దాంట్లో కరెక్ట్ సరిపోయినట్టుగా ఈ బ్లాక్ మాత్రమే మనకి, ఈ బ్లాక్ మాత్రమే ఇలా కరెక్ట్ ఫిట్ అయినట్టుగా పెట్టుకోవాలండి. సేమ్ ఇలాగా లాక్ చేసుకోవడమే దీన్ని కూడా. చూసారా, లాక్ అయిపోయిందా? దాన్ని సేవ్ ఇమేజ్ చేసుకోవాలి, సేవ్ టు గ్యాలరీ.
మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.